Hayath Nagar లోని నారాయణ రెసిడెన్స్ స్కూల్లో Lohit అనే 7వ తరగతి విద్యార్థి ఆ*త్మహ*త్యకు పాల్పడ్డాడు. చదువు ఒత్తిడి తట్టుకోలేక హాస్టల్లోనే ఫ్యాన్కు ఉరివేసుకుని సూసైడ్ చేసుకున్నాడు. కొడుకు ప్రయోజకుడు కావాలని నారాయణ పాఠశాలలో చేర్పిస్తే ఒత్తిడి తట్టుకోలేక కొడుకు ఆ*త్మహ*త్య చేసుకోవడంతో మృతుడి తండ్రి కన్నీరు మున్నీరయ్యారు. కొడుకు చదువు కోసం లక్షలు ఖర్చు పెడితే పాఠశాల యాజమాన్యం నా కొడుకు శవం నాకు గిఫ్ట్గా ఇచ్చారని విలపించాడు. చదువు విషయంలో తన కుమారుణ్ణి ఎక్కువ టార్చర్ పెట్టవద్దని గతంలోనే చెప్పానని, అయినా వారు ఒత్తిడి చేయడంతో ఆ*త్మహ*త్యకు పాల్పడ్డాడని బాలుడి తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. చనిపోయిన తర్వాత కూడా తమకు సమాచారం ఇవ్వకపోతే ఎలా అని నారాయణ స్కూల్ మేనేజ్మెంట్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల చావులకు కారణమవుతున్న నారాయణ స్కూల్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి. స్కూల్ వద్ద పోలీసులు భారీగా భద్రతను పెంచారు.
నారాయణ యజమాని నిర్లక్ష్యం వల్ల నా కొడుకును పొట్టన పెట్టుకున్నారు. నిన్న ఏం జరిగింది అప్డేట్ లేదు. వీళ్ళకు లక్షల్లో ఫీజులు కట్టి మా బాబుని ఇక్కడ అప్పగించిపోతే నాకు ఇది ఇచ్చారు సార్ గిఫ్ట్. తర్వాత నిన్న ఏం జరిగింది అనేది అసలు ఏమి ఎవ్వరికి చెప్పకుండా వాళ్ళు రాత్రి చనిపోయిన తర్వాత కూడా నాకు ఇంటిమేషన్ ఇవ్వకుండా పోలీసులకు కన్సల్ట్ చేసి పోలీసులతో ఫోన్ చేయించారు సార్. ఇదే నా సార్ ఒక విద్యార్థి తండ్రికి చేయాల్సిన మర్యాద. వీళ్ళు ఇలాంటి విద్యార్థులను ఎంతమంది బలైపోతున్నారు. నారాయణ యజమాని నిర్లక్ష్యం వల్ల నా కొడుకును పొట్టన పెట్టు.
డిన్నర్ స్టడీ అవర్కి వెళ్లకుండా వాడు రూమ్ లోకి 8:02 పోయినట్టు సీసీ ఫుటేజ్ చెప్తున్నాయి. అప్పటి నుంచి 10:10 వరకు యజమాని అబ్బాయి ఎక్కడున్నది ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఏం చేస్తున్నా లోపల అనేది కూడా చూసుకోలే వాళ్ళు. చూసుకోకుండా తోటి విద్యార్థులు చెప్తే అప్పుడు చూసుకొని హాస్పిటల్కి పోయిన తర్వాత మా పేరెంట్ మాకు 11:30కు పోలీస్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. ఇది ప్యూర్లీ యజమాని నిర్లక్ష్యం వల్ల ఈ అబ్బాయి ఇలా చేసుకోవడానికి కారణమైంది. అప్పుడప్పుడు అబ్బాయిని వాచ్ చేసి ఉంటే ఇలాంటి అఘాయిత్యానికి పాలు పడకుండా అనేది మా ఉద్దేశం. Dinner study hour.